కర్మఫలం అనుభవించక తప్పదు. గాయత్రి ఆఫీసులో జాయిన్ అయిన దగ్గర నుంచి తనని ఎంతో అభిమానంగా చూసుకునే ఆఫీస్ క్లీనింగ్ చేసే జానకికి వారం రోజులుగా ఒంట్లో బాగుండడం లేదని హాస్పిటల్లో ఉందని తెలిసి గాయత్రి ఆ రోజు శనివారం సెలవు కావడంతో తన భర్తతో చెప్పి తన భర్తకి భరత్ కేర్టేకరు సంధ్యకి ఈ రోజు లేటుగా వస్తానని చెప్పింది. సంధ్య నేను వచ్చేవరకు కాసేపు మన భరత్ని చూసుకోమని చెప్పి ఆటో ఎక్కి జానకి ఉన్న హాస్పిటల్కి వెళ్ళింది. అది గవర్నమెంట్ హాస్పిటల్. జానకి వాళ్ల ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రమే. ప్రైవేట్ హాస్పిటల్లో అయితే ఫీజులు తట్టుకోలేరని గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పించారు. కిడ్నీలో ఇన్ఫెక్షన్ ఉందని మందులు వాడుతున్నామని ఒక నాలుగు రోజులు ఉంచి పంపించేస్తామని చెప్పారు డాక్టర్లు. అక్కడ డాక్టర్లతో అన్ని విషయాలు మాట్లాడి జాగ్రత్తగా చూసుకోమని చెప్పింది గాయత్రి. లేదంటే ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేయమంటారా అని అడిగింది. అప్పుడక్కడ డాక్టర్ అవసరం లేదండి, ఇన్ఫెక్షన్ తగ్గడానికి ఇవ్వవలసిన మందులన్నీ ఇచ్చాము, ఇప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదు, ఒక నాలుగు రోజులు యాంటీబయాటిక్లు ఇవ్వాలి, ఇచ్చాక పంపించేస్తాం, అంత కంగారు పడాల్సిన విషయం ఏమీ లేదు, ఇన్ఫెక్షన్ లెవెల్ తక్కువగానే ఉంది అని చెప్పారు. ఆ తర్వాత మళ్లీ జానకిని కలిసి ధైర్యంగా ఉండమని చెప్పి చేతిలో ఒక ఐదు వేలు రూపాయలు పెట్టి తీసుకెళ్లిన ఫ్రూట్స్ తన టేబుల్ పక్కనే పెట్టేసి హాస్పిటల్ నుంచి బయలుదేరి వచ్చేస్తుంటే పక్కనే ఉన్న జనరల్ వార్డులో దూరంగా ఒక బెడ్ మీద ఒక పెద్దావిడ, పక్కనే కుర్చీలో ఆవిడనే చూస్తూ కూర్చున్న ఒక పెద్దాయన కనిపించారు. వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అయ్యుండొచ్చు. వాళ్ళిద్దర్నీ చూడగానే గాయత్రి ఒక్కసారి షాక్ అయిపోయింది. ఎక్కడో చూసినట్టు, చాలా తెలిసినట్టు, పరిచయం ఉన్నట్టుగా అనిపిస్తున్నాయి వాళ్ల ముఖాలు. చాలాసేపు ఆలోచించింది. వాళ్ళు ఎవరో గుర్తుకు రాగానే ఒక్కసారిగా వీళ్లు ఇక్కడున్నారేంటి అనుకుంటూ తను షాక్ అయిపోయింది. వాళ్లు తనని చూడకుండా చూసుకుని, వాళ్లకి కనపడకుండా దూరంగానే నుంచుని వాళ్లని గమనిస్తూ చాలాసేపటి తర్వాత వాళ్లను గుర్తుపట్టింది గాయత్రి. ఒక్కసారిగా వాళ్లని చూసి ఉలిక్కిపడింది. వీళ్ళు వాళ్లేనా? వీళ్లు నేను అనుకుంటున్న వాళ్లేనా? వాళ్లే అయి ఉంటారా? లేదంటే నేను వేరే ఎవరినైనా చూసి వాళ్ళనుకుంటున్నానా అని చాలాసేపు తనలో తానే ఆలోచించుకుంది. ఖచ్చితంగా వాళ్లే, వాళ్లు తను అనుకుంటున్న వాళ్లే అని నిర్ధారించుకుంది గాయత్రి. వాళ్ళిద్దర్నీ తను అసలు ఎలా మరిచిపోతుంది? ఒక్క క్షణం వీళ్లతో నాకేంటి, వాళ్లు ఎక్కడ ఉంటే నాకేంటి అనుకుంటూ తనకేమీ పట్టనట్టుగా, తను ఏమీ పట్టించుకోనట్టుగా అక్కడి నుంచి వెళ్లిపోదాం అనుకుంది. కాని తన మనసు ఎందుకో ఒప్పుకోలేదు. కాసేపు ఆలోచించి అక్కడే దగ్గర ఉన్న నర్సుని పిలిచి, ఆ బెడ్ మీద ఉన్న ఆవిడ ఇక్కడ ఎందుకు అడ్మిట్ అయ్యారండి? వాళ్ల తాలూకా ఎవరు?
అని అడిగినప్పుడు నర్స్ చెప్పింది, వారం రోజుల క్రితం ఒక అతను వాళ్ల కొడుకు అయి ఉండొచ్చు, వాళ్ళిద్దర్నీ ఇక్కడ చేర్చి మళ్లీ వస్తానని చెప్పి వెళ్ళాడు. ఈ పెద్దావిడకి బీపీ ఎక్కువగా ఉంది, శ్వాస తీసుకోవడంలో కూడా ఇబ్బందిగా ఉంది. డాక్టర్లు ఆవిడకి ట్రీట్మెంట్ చేశారు. కాస్త తన ఆరోగ్య పరిస్థితి మెరుగుపడ్డాక మందులు ఇచ్చి ఇంటికి వెళ్లిపొమ్మన్నారు. కాని వారం రోజుల నుంచి వాళ్ల కొడుకు జాడే లేదు. వాళ్లని ఇక్కడ వదిలిపెట్టి ఇప్పుడే వస్తానని వెళ్ళాడు. ఇంతవరకు రాలేదు. వాళ్లేమో వాళ్ల కొడుకు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు అని చెప్పింది నర్స్. గాయత్రి వాళ్లకు తెలియకుండానే తన మొబైల్ ఫోన్ బయటికి తీసి వాళ్ల ఫోటో తీసుకుని, వీళ్లకి తగిన శాస్తి జరిగింది. చేసిన పాపాలు ఎక్కడికి పోతాయి? మనుషులు వదిలిపెట్టినా భగవంతుడు వదిలిపెట్టడు కదా. ఎవరు చేసిన పాపాలకి వాళ్లకి శిక్ష విధిస్తాడు అని మనసులోనే అనుకుని అక్కడి నుంచి వెళ్లిపోయింది. రోడ్డు మీదకి వెళ్లాక ఆటో ఆపి ఆటోలో కూర్చుంది. కాని తన మనసంతా ఆలోచనలు ముసురుకున్నాయి. బాధ దుఃఖం అన్నీ కలగలిపి కన్నీళ్ల రూపంలో బయటకు వస్తున్నాయి. వాళ్ళిద్దర్నీ చూడగానే తన గతం ఒక్కసారిగా తన కళ్ల ముందు మెదిలినట్టయింది గాయత్రికి. ఇరవై మూడు ఏళ్లు అయ్యుంటుందేమో. వాళ్లను చూసి తన జీవితంలో మళ్లీ వాళ్లు ఎదురు పడతారని, వాళ్లని చూస్తానని, చూడాల్సి వస్తుందని గాయత్రి అసలు ఎప్పుడూ అనుకోలేదు. ఈ ప్రపంచం చాలా చిన్నది అన్న విషయం ఎక్కడో చదివింది. అది నిజమే అనిపించింది ఈ సంఘటనతో గాయత్రికి. ఆటో దిగి ఇంట్లోకి అడుగు పెట్టింది గాయత్రి. గాయత్రి ముఖం డల్గా ఉండడం చూశాడు గాయత్రి భర్త ప్రసాద్. వెంటనే గాయత్రి, ఏమైంది? ఎందుకు అంత డల్గా ఉన్నావు? నువ్వు హాస్పిటల్లో చూడడానికి వెళ్లావే జానకి, ఆవిడ విషయంలో ఏదైనా ఇబ్బందా? తన పరిస్థితి ఎలా ఉంది? తన ఆరోగ్యం ఎలా ఉంది అని అడగగానే గాయత్రి తనకి బానే ఉందండి, నాలుగు రోజులు మందులు వాడి డిశ్చార్జ్ చేస్తామని చెప్పారు డాక్టర్లు అని ప్రసాద్తో చెప్పి భరత్ ఏం చేస్తున్నాడో చూడ్డానికి గదిలోకి వెళ్ళింది. భరత్ కేర్ టేకర్తో ఆడుకుంటున్నాడు. ఇక తను గబగబా స్నానం చేసి డ్రెస్ మార్చుకుని గబాగబా వంటగదిలోకి వెళ్లి వంట చేసేసి కెరటేకర్ని పంపించేసి తన కొడుకు భరత్కు కూడా స్నానం చేయించేసి భోజనం తినిపించింది. ఆ తర్వాత ప్రసాద్ భరత్తో చాలాసేపు ఆడుకున్నాడు. ఈలోపు గాయత్రి వంటగదిలో మిగతా పనులన్నీ పూర్తి చేసుకుంది. ఆ తర్వాత భరత్ని నిద్రపుచ్చింది. భరత్ నిద్రపోయిన తర్వాత ప్రసాద్ని కూడా భోజనానికి పిలిచింది. ఇద్దరికీ ప్లేట్స్ పెట్టి భోజనం వడ్డించింది. భోజనం చేస్తూ ఉన్నప్పుడు కూడా గాయత్రి ప్రసాద్తో ఏమీ మాట్లాడలేదు. తను ఏదో ముభావంగా ఉండడం గమనించాడు ప్రసాద్. కాని తనే చెబుతుంది కదా, అడిగి ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని మౌనంగా భోజనం చేసేసి గదిలోకి వెళ్లిపోయాడు.
ఆ తర్వాత మిగిలిన పనులన్నీ ముగించుకుని గదిలోకి వచ్చిన గాయత్రిని చూసి, గాయత్రి, నువ్వు నాతో ఏదైనా మాట్లాడాలి అనుకుంటున్నావా? నీ మనసులో ఏముందో ఇప్పుడు చెప్పు అన్నాడు ప్రసాద్. గాయత్రి ఆశ్చర్యంగా ప్రసాద్ వైపు చూసింది. నువ్వు ఏదో విషయంలో నీ మనసులోనే బాధపడుతున్నావు కదా, ఆ విషయం నేను అర్థం చేసుకున్నాను. నువ్వు ఏ విషయంలో బాధపడుతున్నావో ఇప్పుడు నాతో చెప్పు అని చిన్నగా నవ్వుతూ అన్నాడు ప్రసాద్. తన మనసులో ఫీలింగ్స్ అన్నీ అంతలా అర్థం చేసుకున్న భర్తని ప్రేమగా చూస్తూ తన భుజం మీద తలవాల్చింది గాయత్రి. జానకి కోసం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు హాస్పిటల్లో చూసిన సంఘటన మొత్తం తన భర్త ప్రసాద్తో చెప్పింది గాయత్రి. వాళ్లని చూడగానే నేను గుర్తుపట్టాను ప్రసాద్. మర్చిపోయే గతమా నాది? వాళ్లకి వయసు పెరిగింది కాని మొహాలు మాత్రం ఏమీ మారలేదు. వాళ్లు నన్ను గుర్తుపట్టకపోవచ్చు, ఎందుకంటే నేను అప్పుడు చిన్నపిల్లను కదా, ఇప్పుడు చాలా మారిపోయాను కదా. ఈ ఇరవై ఏళ్లలో వాళ్లలో కూడా చాలా మార్పులు వచ్చాయి కదా. కాని వాళ్లు మాత్రం అలానే ఉన్నారు. కాకపోతే కొంచెం వయసు పెరిగింది అంతే. నన్ను ఏడేళ్ల అప్పుడు చూశారు. ఇప్పుడు నాకు ముప్పై రెండు ఏళ్లు. వాళ్లు నన్ను గుర్తుపట్టే అవకాశం లేదు. ఎంత మరిచిపోదామన్నా నన్ను బాధపెట్టిన ఆ గతం నా కళ్ల ముందు కనిపించి నన్ను ఇంకా ఇంకా వేదనకు గురిచేస్తుంది. గతాన్ని మర్చిపోయి వర్తమానంలో జీవించడానికి ఎన్నో ఏళ్లుగా నేను ప్రయత్నిస్తూనే ఉన్నాను. కాని ఈ రోజు మళ్లీ నా గతం ఇలా నా కళ్ల ముందు కనిపించింది. వాళ్లు నాకు చేసిన ద్రోహానికి ఛీ అనుకుని చీదరించుకుని వాళ్లకి భగవంతుడు సరైన శిక్ష విధించాడని సంతోషపడవచ్చు. కాని నా మనసు అందుకు ఒప్పుకోవడం లేదు. వాళ్ల వయసుని వాళ్ల పరిస్థితిని చూస్తూ ఉంటే జాలిగా అనిపిస్తుంది. నాకు చేసినదానికి నా మనసు శాంతించేలా వాళ్లని చడామడా తిట్టాలనిపిస్తుంది. కాని వాళ్లనే అలా అక్కడ అనాథల్లా చూస్తూ ఉంటే బాధగా కూడా అనిపిస్తుంది. ఇన్ని ఆలోచనలు, ఇన్ని భావాలు అన్నీ కలగలిసి నా మనసుని తినేస్తున్నాయి. నేనేం చేస్తున్నానో నాకు అర్థం కావడం లేదు. నేనేం చేయాలో నువ్వైనా చెప్పు ప్రసాద్ అంటూ కన్నీళ్లు పెట్టుకుంది గాయత్రి. వెంటనే ప్రసాద్, బాధపడకు గాయత్రి, నీ బాధ నాకు అర్థమైంది. ఒక పని చేద్దాం. రేపు ఉదయాన్నే నేను హాస్పిటల్కి వెళ్ళి ఏదో ఒకటి చెప్పి వాళ్ళిద్దర్నీ మన ఇంటికి తీసుకువస్తాను. వాళ్ళని మనం కొన్ని రోజులు ఉంచుకుందాం. వాళ్ళకా పరిస్థితి ఎందుకు వచ్చిందో తెలుసుకుందాం. ఆ తర్వాత ఏమి చేయాలో నిర్ణయించుకుందాం. వాళ్ల కోసం వాళ్ల కొడుకు వెతుక్కుంటూ వస్తాడేమో చూద్దాం. వాళ్ల దగ్గర ఖచ్చితంగా ఫోన్ ఉండే ఉంటుంది కదా. అందులో వాళ్ల అబ్బాయి ఫోన్ నెంబర్ ఉంటుంది కదా, ఒకసారి ఫోన్ చేసి మాట్లాడదాం. ఏం జరిగిందో, వాళ్ళబ్బాయి ఎందుకు రాలేకపోయాడో తెలుస్తుంది కదా. నువ్వు ఇంకా ఆలోచనలేమీ పెట్టుకోకుండా ప్రశాంతంగా పడుకో, మిగతా విషయాలు రేపు చూసుకుందాం అని చెప్పి ప్రేమగా గాయత్రి తలనిమిరాడు ప్రసాద్.
ఆ రోజు రాత్రి గాయత్రి కళ్లకు నిద్ర దూరం అయింది. పదే పదే ఆలోచనలు తన మనసును చుట్టుముట్టి తనకి ప్రశాంతత అనేది లేకుండా చేస్తున్నాయి. తను మర్చిపోవాలని ఎంత ప్రయత్నిస్తున్నా తన గతం అంతా తన కళ్ల ముందు కదలాడింది. గాయత్రికి తన తల్లిదండ్రులు ఇద్దరి ముఖాలు అంత స్పష్టంగా గుర్తులేదు. కాని వాళ్ళిద్దరూ తనకి గుర్తు. గాయత్రికి ఒక అక్క కూడా ఉంది. వాళ్లది చాలా సంతోషకరమైన కుటుంబం. గాయత్రి గాయత్రి అంటూ తన అక్క భార్గవి ఇంట్లో అల్లరి చేస్తూ ఎప్పుడూ సందడి చేస్తూ ఉండేది. తల్లిదండ్రులు ఇద్దరికీ కూడా ఇద్దరు కూతుర్లు అంటే ఎంతో ప్రేమ, ప్రాణంగా చూసుకునేవారు. గాయత్రి అప్పుడు రెండో తరగతి చదువుతుంది. భార్గవి ఐదో తరగతి చదువుతుంది. గాయత్రి తండ్రి శేఖర్ గారు ఒక ప్రైవేటు ఉద్యోగం చేసేవారు. ఎంత కష్టమైనా కూతుళ్లు ఇద్దరినీ ఇంగ్లీష్ మీడియంలో ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేసి చదివిస్తూ ఉన్నారు. అందమైన పొదిరిల్లు లాంటి కుటుంబం వాళ్లది. గాయత్రి తల్లి లక్ష్మీగారు ఒక హౌస్ వైఫ్. పిల్లలిద్దరినీ చాలా బాగా చూసుకునేవారు. ఆదివారం వచ్చిందంటే చాలు శేఖర్ గారు కూతుళ్లు ఇద్దరితోనే టైం స్పెండ్ చేసేవారు. ఇద్దరినీ పార్కులకు తీసుకెళ్లడం, సినిమాలకు తీసుకెళ్లడం, ఎక్కడైనా ఎగ్జిబిషన్లు, సర్కస్లు జరుగుతూ ఉంటే కుటుంబం మొత్తం కలిసి సందడిగా వెళ్ళొస్తూ ఉండేవారు. వారం మొత్తం ఆఫీసులో ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఆదివారం మాత్రం కుటుంబానికి ప్రాధాన్యత ఇచ్చేవారు శేఖర్ గారు. ఆ రోజు శనివారం గాయత్రి తన అక్క, అమ్మ, నాన్న అందరూ కలిసి ఫస్ట్ షో సినిమాకెళ్లి తన స్కూటర్ మీద తిరిగొస్తూ ఉన్నారు. చీకటి పడింది. రోడ్డంతా చాలా చీకటిగా ఉంది. కరెంటు కూడా పోయిందేమో, వీధిలైట్లు కూడా వెలగడం లేదు. ఆ చీకట్లో బండి ఏ రాయి మీద ఎక్కిందో తెలియదు. ఒక్కసారిగా బండి అదుపు తప్పి రోడ్డు మీద దూసుకుని వెళ్ళింది. అందరూ పడిపోవడం గాయత్రికి గుర్తు. కాని ఆ తర్వాత ఏమి జరిగిందో తనకి తెలియలేదు. తను స్పృహ తప్పిపోయింది. స్పృహ వచ్చి చూసేసరికి గాయత్రి మేనమామ, అత్త ఏడుస్తూ ఉన్నారు. చుట్టుపక్కల వాళ్లందరూ గాయత్రిని జాలిగా చూస్తున్నారు. ఆడపిల్ల అనాథ అయిపోయింది. ఇక ఆ పిల్లకి దిక్కెవరు? ఆడపిల్లకి తల్లిదండ్రుల అవసరం ఎంతగానో ఉంటుంది. మగపిల్లాడైతే ఎలాగోలాగా తన బ్రతుకు తాను బ్రతికేవాడు. ఇక ఇప్పుడు ఆ పిల్లని ఎవరు చేర తీస్తారు? తన బ్రతుకు ఏమైపోతుంది అని వాళ్ళు వీళ్ళు చెవులు కొరుకుంటున్నారు. ఆ తర్వాత కొంతమంది తన మేనమామతో, ఆడపిల్ల అన్యం పుణ్యం తెలియని వయసులో ఉంది. ఇక ఆ పిల్లకి మీరే దిక్కు. కాస్త పెద్ద మనసు చేసుకుని ఆ పిల్లని మీరే చేరదీసి తన బ్రతుకుకు ఒక ఆధారం చూపించండి అంటూ ఊరిజనం తన మామయ్యకి చెబుతున్నారు. పదకొండు రోజుల తర్వాత గాయత్రి మేనమామ, అత్త గాయత్రిని తమతో పాటు తమ ఊరికి తీసుకెళ్లారు. గాయత్రి వాళ్ల అత్త, గాయత్రిని ఎప్పుడూ తిడుతూ విసుక్కుంటూ ఉండేది. మనకున్న బరువు బాధ్యతలు మనకు చాలవని ఈ గుది బండను కూడా మనకి తగిలించారు వాళ్ళు. మన పిల్లల ఖర్చులు, వాళ్ల చదువులు, వాళ్ల పెంపకమే మనకి భారంగా ఉంది. మన పిల్లలకు తోడు ఇప్పుడు దీన్ని కూడా పెంచి పెద్ద చేసి పెళ్లి చేయడం అంటే మన వల్ల కాదు అని గాయత్రి వాళ్ల మావయ్యను ఎప్పుడూ తిడుతూ ఉండేది. గాయత్రికి ఏమీ అర్థం అయ్యేది కాదు. అర్థం చేసుకునే వయసు కాదు మరి తనది. అసలు ఇక్కడ తను ఎందుకు ఉంది? అమ్మానాన్న ఏమయ్యారు? అక్క కూడా కనిపించడం లేదు. అమ్మానాన్నలు తన కోసం ఎప్పుడొస్తారో కూడా అర్థం కావడం లేదు తనకి. ఎప్పుడైనా వేసవి సెలవులకి మావయ్య వాళ్ల ఇంటికి వెళ్తే రెండు రోజుల తర్వాత నాన్న వచ్చి తీసుకెళ్లిపోయేవాడు. ఎన్ని రోజులైనా నాన్న రావడం లేదు. నాన్న ఎప్పుడు వస్తాడో, నన్ను ఎప్పుడు అమ్మా అక్కల దగ్గరికి తీసుకెళ్తాడో అని ఆశగా ఎదురు చూస్తూ ఉండేది గాయత్రి. తన తల్లిదండ్రులు ఎవరూ లేరని, తన కోసం ఎవరూ రారని అర్థం చేసుకునే వయసు కాదు తనది. తన వయసు కూడా చూడకుండా, పసిపిల్ల అని కూడా జాలిపడకుండా ఇంట్లో పనులన్నీ చేపించేది గాయత్రి వాళ్ల అత్తయ్య. చుట్టుపక్కల వాళ్లందరూ ఏమనుకుంటారోనని గాయత్రిని గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేపించింది. స్కూల్కి వెళ్ళొచ్చాక గాయత్రితోనే ఇంటి పనులన్నీ చేయించేది. అత్తయ్య తిడుతుందేమో, కొడుతుందేమో అన్న భయంతో గాయత్రి నోరు మెదపకుండా ఇంటి పనులన్నీ చేసేది. ఒకరోజు హఠాత్తుగా గాయత్రి వాళ్ల అమ్మానాన్నల అస్థికలు గంగలో కలపడానికి కాశీకి వెళ్తున్నామని చుట్టుపక్కల అందరితో చెప్పి తమ పిల్లలందరినీ పుట్టింట్లో వదిలి గాయత్రిని తీసుకుని గాయత్రి అత్త మామయ్య కాశీ వెళ్లడానికి బయలుదేరారు. గాయత్రికి కూడా చాలా సంతోషంగా అనిపించింది. రైల్లో ప్రయాణం చేయొచ్చని, బహుశా తన అమ్మానాన్నని కూడా కలవచ్చని అనిపించింది. ఆ తర్వాత రైల్వే స్టేషన్లో ఒక ప్లాట్ఫారంలో అందరూ బెంచ్ మీద కూర్చున్నారు. రైలు ఎప్పుడు వస్తుందో అని ఎదురు చూస్తూ ఉంది గాయత్రి. గాయత్రి వాళ్ల మామయ్య వెళ్లి గాయత్రి కోసం రెండు బిస్కెట్ ప్యాకెట్లు కొని తీసుకొచ్చాడు. ఆ బిస్కెట్ ప్యాకెట్లు తనకిచ్చి, ఇక్కడే కూర్చో, నేను వెళ్లి టికెట్లు తీసుకుని ట్రైన్ ఎన్నింటికి వస్తుందో కనుక్కుని వస్తాను అని చెప్పాడు. ఆ తర్వాత ఒక రెండు మూడు నిమిషాలకి నేను బాత్రూంకి వెళ్ళొస్తాను, నువ్విక్కడే ఉండు అని చెప్పి మెల్లగా తన అత్తయ్య కూడా వెళ్ళిపోయింది. గాయత్రి ఆ బిస్కెట్లు తింటూ కూర్చుంది. ఎంతసేపటికి తన అత్తయ్యగాని మావయ్యగాని ఎవ్వరూ రాలేదు. చీకటి పడిపోతుంది. గాయత్రికి భయం వేసింది. చాలాసేపు ఏడ్చింది. ఎవరూ తనని పట్టించుకోవడం లేదు. చూస్తూ ఉండగానే ట్రైన్లు వచ్చాయి, వెళ్ళిపోయాయి. జనాలందరూ కూడా వెళ్ళిపోయారు. ప్లాట్ఫారం మీద పెద్దగా జనాలు సందడి లేదు. గాయత్రి ఏడ్చి అక్కడే ఆ బెంచ్ మీద పడుకుని నిద్రపోయింది. ఉదయం లేచాక కూడా గాయత్రి ఏడుస్తూనే ఉంది. అప్పుడే గాయత్రిని చూసిన ఒక పెద్దాయన జాలిపడి గాయత్రి వివరాలు అడిగితే గాయత్రి ఏమీ చెప్పలేకపోయింది. తన పేరు గాయత్రి అని మాత్రం చెప్పింది. తను భయంతో షాక్తో మిగతా వివరాలు ఏమీ చెప్పలేకపోయింది. ఆయన జాలిపడి గాయత్రిని ఒక అనాథాశ్రమంలో చేర్పించాడు.
వాళ్లందరూ కలిసి పోలీసులకి కంప్లైంట్ కూడా ఇచ్చారు. కాని గాయత్రి తన పేరు తప్ప ఇంకేమీ చెప్పకపోవడంతో తన వాళ్ల జాడేమీ తెలియలేదు. నెమ్మదిగా గాయత్రి ఆశ్రమంలో అలవాటు పడసాగింది. గాయత్రి చాలా బాగా చదివేది. ప్రతి తరగతిలోనూ ఫస్ట్ ఉండేది. స్కూల్లో అన్ని ప్రోగ్రాంలలోనూ చురుగ్గా పాల్గొనేది. అతి తక్కువ కాలంలోనే గాయత్రి అందరిలోనూ మంచి పేరు తెచ్చుకుంది. బాగా చదివి స్కాలర్షిప్ కూడా సంపాదించుకుంది. టీచర్లకి తను ఒక అనాథ అని, అనాథాశ్రమంలో ఉంటుందని తెలిసి తనతో మరింత ప్రేమగా ఉండేవారు. తను పట్టుదలతో చదువుతూ ఉంటే అందరూ తనని మెచ్చుకునేవారు. తనకు అన్ని విధాల సహాయం చేసేవారు. టీచర్లు కూడా తన విషయంలో ఎక్కువ కేర్ తీసుకునేవారు. ఆ స్కూల్లో టీచర్లు అందరి సహాయంతో పదో తరగతి మంచి మార్కులతో పాసై గవర్నమెంట్ కాలేజీలో ఇంటర్లో సీటు సంపాదించింది. డిగ్రీలో బీఎస్సీ కంప్యూటర్స్ చదివి క్యాంపస్ సెలక్షన్లో ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం కూడా సంపాదించుకుంది. తను పనిచేసే కంపెనీలోనే ప్రసాద్ తనకి టీం లీడర్గా పనిచేసేవాడు. గాయత్రి తనకే రిపోర్ట్ చేసేది. మెల్లమెల్లగా గాయత్రికి ప్రసాద్కి మధ్యలో స్నేహం పెరిగింది. ఆ తర్వాత కొన్ని రోజులకి గాయత్రి గతం, తన జీవితంలో జరిగిన అన్ని సంఘటనలు ప్రసాద్కి తెలిసాయి. ఆ తర్వాత గాయత్రి మీద ఇంకా ప్రేమ, అభిమానం పెరిగాయి. మెల్లగా ప్రసాద్ గాయత్రిని ప్రేమించడం మొదలుపెట్టాడు. ఇంట్లో తనకి పెళ్లి చేయాలని చూస్తూ ఉన్నప్పుడు ప్రసాద్ గాయత్రిని ప్రేమిస్తున్నానని గాయత్రిని తీసుకెళ్లి తన ఇంట్లో అందరికీ పరిచయం చేశాడు. అనాథని పెళ్లి చేసుకోవడమేంటి? తను ఎవరో ఏంటో తెలియదు, ఏ కులమో గోత్రమో తెలీదు, తన తల్లిదండ్రులు ఎవరో ఏంటో కూడా తెలియకుండా ఈ అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకుంటావంటూ తన కుటుంబ సభ్యులు ఎన్నో అభ్యంతరాలు చెప్పినా కూడా వాళ్ళందరికీ నచ్చజెప్పి ఇంట్లో వాళ్ళందరినీ ఒప్పించి అతి కష్టం మీద గాయత్రిని పెళ్లి చేసుకున్నాడు ప్రసాద్. ఆ తర్వాత గాయత్రిని చాలా సంతోషంగా, ఏ లోటు లేకుండా తల్లిదండ్రులు ఇవ్వాల్సిన ప్రేమను కూడా ప్రసాదే పంచుతూ చాలా ఆప్యాయంగా చూసుకోవడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత గాయత్రి తన గతం తాలూకు గాయాలని మరిచిపోయి ప్రసాద్తో సంతోషంగా గడపడం మొదలుపెట్టింది. మంచి ఏరియాలో సొంత ఫ్లాట్, కారు కూడా తీసుకున్నారు. అత్తింటి వాళ్లు కూడా గాయత్రిని ప్రేమగానే చూసుకునేవాళ్లు. గాయత్రి కడుపుతో ఉన్నప్పుడు, బిడ్డని కన్నప్పుడు అత్తగారు గాయత్రికి సహాయంగా ఉన్నారు. బాబుకి ఆరు నెలలు వచ్చేవరకు గాయత్రి అత్తగారు వాళ్లతో పాటే ఉండి ఆ తర్వాత ఊరికి వెళ్లిపోయారు. ఇప్పుడు గాయత్రి కొడుకు భరత్కి మూడేళ్లు. వాడిని చూసుకోవడానికి ఆరో నెల దగ్గర నుంచి సంధ్య అనే అమ్మాయిని కేర్ టేకర్గా పెట్టుకుని గాయత్రి మళ్లీ ఆఫీసులో జాయిన్ అయింది. ప్రసాద్ తల్లిదండ్రులు కూడా అప్పుడప్పుడు వచ్చి పోతూ ఉంటారు. అన్నీ సవ్యంగా సాగుతున్న ఇలాంటి సమయంలో గాయత్రి తన మామయ్య, అత్తయ్యలను చూసి గుర్తుపట్టింది. వాళ్ల వల్ల తను ఎవ్వరూ లేని అనాథగా ఒక అనాథాశ్రమంలో పెరుగుతూ ఎంత నరకం అనుభవించిందో తనకి ఇంకా గుర్తుంది. దేవుడి దయవల్ల ఎవరో మంచి మనిషి, మనసున్న మనిషి తనను చూసి ఆశ్రమంలో చేర్పించాడు.
కాబట్టి తాను సక్రమంగా పెరిగింది. లేకపోతే తను ఇంకెవరికైనా చెడ్డ వ్యక్తులకు దొరుకుంటే తన జీవితం ఏమై ఉండేది అని ఆలోచిస్తే తనకు ఒక్కసారిగా భయం ఆవహిస్తుంది గాయత్రికి. ఇంత అన్యాయం చేసిన తర్వాత కూడా మామయ్యని అత్తయ్యని ఇంటికి తీసుకొచ్చుకోవాలి అన్న తన నిర్ణయం సరైందేనా? నా విషయంలో ఎందుకింత అన్యాయం చేశారు అంటూ వాళ్లని తను ప్రశ్నించగలదా? ఏమీ అర్థం కావడం లేదు గాయత్రికి. సరే, ఏం జరుగుతుందో చూద్దాం, భగవంతుడే ప్రతి సమస్యకి పరిష్కారం చూపిస్తాడు అంటూ బలవంతంగా నిద్రపోవడానికి ప్రయత్నించింది. ఆ తర్వాత రోజు సోమవారం ప్రసాద్ ఆఫీస్లో రెండు గంటలు పర్మిషన్ తీసుకున్నాడు. గాయత్రి ఆ రోజు ఆఫీస్కి సెలవు పెట్టింది. ప్రసాద్ కార్లో హాస్పిటల్కి వెళ్లి గాయత్రి వాళ్ల అత్తయ్య మామయ్యల్ని వాళ్ళింటికి తీసుకొచ్చాడు. ఎవరో ఏంటో తెలీదు. ఏ పరిచయము లేని తమని ఇంటికి తీసుకొచ్చిన ప్రసాద్ని వాళ్ళిద్దరూ ఆశ్చర్యంగా చూశారు. వాళ్లని సోఫాలో కూర్చోబెట్టి గాయత్రిని పిలిచి ప్రసాద్ గాయత్రితో, వీళ్లు నా స్నేహితుడి తల్లిదండ్రులు. నేను చెప్పాను కదా, వీళ్ల అబ్బాయి రఘు నాకు చిన్ననాటి స్నేహితుడు. మేము చిన్నప్పుడు వీళ్ల ఊళ్ళోనే ఉండేవాళ్లము. తరువాత మా నాన్నగారికి ట్రాన్స్ఫర్ అవ్వడంతో అక్కడి నుంచి వేరే ఊరికి వచ్చేశాం. కాని ఆ తర్వాత కూడా నాకు తనకి స్నేహం కొనసాగుతూనే వచ్చింది. నిన్నే నాకు ఫోన్ చేసి కొంచెం బిజీగా ఉన్నాను, ఒక నాలుగు రోజుల్లో వచ్చి మా అమ్మానాన్నని తీసుకెళ్తాను. మా అమ్మ నాన్నలు ఇద్దరూ హాస్పిటల్లో ఉన్నారు. అంతవరకు నీతో పాటు తీసుకెళ్లి నీతో ఉంచుకో అని చెప్పాడు. ఆ హాస్పిటల్ వాళ్లకి నా అడ్రస్ ఇచ్చి నా ఫోన్ నెంబర్ ఇచ్చి వాళ్లని ఇక్కడికి తీసుకొచ్చాను. నేనెవరో వీళ్ళకి తెలియదు కదా, అందుకే వీళ్ళిద్దరూ ఇక్కడ ఉండడానికి మొహమాట పడిపోతున్నారు అని గాయత్రితో చెప్పగానే గాయత్రి వాళ్లకోసం కాఫీ తీసుకుని వచ్చింది. వాళ్లకి కాఫీ కప్పులు అందిస్తూ, అయ్యో మీరేం ఇబ్బంది పడకండి, ఇది మీ కొడుకు ఇల్లే అనుకోండి. మీరు ఇక్కడ ఉండడం వల్ల మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు ఎన్ని రోజులు ఉండాలన్నా మాతో పాటు ఉండొచ్చు అని చెప్పింది గాయత్రి. ఆ తర్వాత ప్రసాద్ ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి వెళ్లిపోయాడు. ఆ తర్వాత వాళ్లని ఫ్రెష్ అవ్వమని చెప్పి వాళ్ల స్నానాలకి సంబంధించిన ఏర్పాట్లు అన్నీ చేసి వాళ్లు ఫ్రెష్ అయ్యి వచ్చాక టిఫిన్ పెట్టి టీ ఇచ్చి వాళ్లకి రూమ్ కూడా చూపించింది గాయత్రి. వాళ్ల బట్టలన్నింటినీ వాషింగ్ మిషన్లో వేసి ఆరబెట్టించింది పనిమనిషితో. భరత్ వాళ్ళిద్దరూ కొత్తగా ఉండడంతో వాళ్ల దగ్గరికి వెళ్లలేదు. వాళ్ళిద్దరూ కాసేపు విశ్రాంతి తీసుకున్నారు. ఆ తర్వాత గాయత్రి వంట చేసి వాళ్ళిద్దరికీ భోజనం వడ్డించింది. భోజనం చేశాక వాళ్లతో కూర్చుని కాసేపు కబుర్లు చెప్పింది. ఈలోపు సాయంత్రం ప్రసాద్ ఆఫీస్ నుంచి కూడా వచ్చేశాడు. ఆ తర్వాత ప్రసాద్ వాళ్లతో చాలాసేపు మాట్లాడాడు. రాత్రి అందరూ కలిసి భోజనం చేశారు. ఆ రోజు రాత్రి ప్రసాద్ గాయత్రితో, గాయత్రి వాళ్లు మన మాటలు నమ్మారా అని అడిగాడు. ఏమోనండి పాపం, వాళ్ళ అబ్బాయి వాళ్ళని అక్కడ వదిలేసి వెళ్లిపోయాడట. హాస్పిటల్ రిజిస్టర్లో వాళ్ళకి ఇచ్చిన ఫోన్ నంబర్ కూడా రాంగ్ నంబర్ అంట. నర్సులు ఫోన్ చేసినా కలవట్లేదు.
వాళ్ళు అక్కడి నుంచి వచ్చేయాలని ఎప్పటినుంచో అనుకుంటున్నారట. కాని ఎక్కడికి వెళ్లాలో తెలియక తప్పనిసరి పరిస్థితుల్లో అక్కడ ఉన్నారట అని చెప్పగానే ప్రసాద్, అవును నేను హాస్పిటల్ వాళ్లతో వీళ్ళు మాకు కావాల్సిన వాళ్లు అని చెప్పి వాళ్లని చాలా కష్టపడి ఒప్పించాను. అది గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కదా, నా అడ్రస్సు, ఫోన్ నెంబర్, మిగతా డీటెయిల్స్ అన్నీ తీసుకున్నారు. నేను అక్కడ ఉండగానే నా ఫోన్ నెంబర్కి రింగ్ ఇచ్చి చెక్ చేసుకున్నారు. అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేసుకున్న తర్వాతే వాళ్లని నాతో పాటు పంపించారు అని చెప్పాడు ప్రసాద్. కాని తల్లిదండ్రులని అలా వదిలేయడం ఎంతో అన్యాయం కదండీ అంది గాయత్రి. వాళ్ళు నీ విషయంలో కూడా అదే చేశారు కదా గాయత్రి. మనం చేసిన కర్మలు ఎప్పుడో కాదు, ఈ జన్మలోనే అనుభవిస్తాం అనేది నిజం. మన కర్మల ఫలితం ఎప్పటికీ మనల్ని వదిలిపెట్టదు అన్నాడు ప్రసాద్. గాయత్రి ఏమీ మాట్లాడలేదు, ఆలోచిస్తూ ఉండిపోయింది. తర్వాత రోజు తను ఆఫీస్కు వెళ్లేటప్పుడు ఇంట్లో వాళ్లకి అన్నీ ఏర్పాటు చేసింది. వంట కూడా చేసేసి వాళ్లకి టిఫిన్ కూడా పెట్టేసి సాయంత్రం తొందరగా వచ్చేస్తానని చెప్పి పనిమనిషికి అన్ని వివరాలు చెప్పి ఏం అవసరం ఉన్నా చూసుకోమని చెప్పి బాబుని చూసుకుంటూ ఉన్న సంధ్యకి చెప్పి ఏదైనా అవసరమైతే తనకి ఫోన్ చేయమని చెప్పింది. ఏ అవసరం ఉన్నా సంధ్యని అడగమని వాళ్లతో కూడా చెప్పి గాయత్రి ఆఫీస్కి వెళ్లిపోయింది. మధ్య మధ్యలో ఫోన్ చేసి వాళ్ళు భోజనం చేశారా లేదా ఏం చేస్తున్నారు అనే విషయాలు సంధ్యని అడిగి కనుక్కుంటూనే ఉంది గాయత్రి. వాళ్లకి బోర్ కొడుతుందేమో కాసేపు టీవీ పెట్టమని కూడా సంధ్యతో చెప్పింది. గాయత్రి సాయంత్రం ఆఫీసు నుంచి వచ్చేసరికి భరత్ ఇంకా సంధ్య హాల్లో ఆడుకుంటూ ఉన్నారు. వాళ్ళిద్దరూ రూంలో రెస్ట్ తీసుకుంటున్నారేమో అని మౌనంగా గాయత్రి తన గదిలోకి వెళ్లి ఫ్రెష్ అయ్యి వచ్చింది. వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్లకి టీ, స్నాక్స్ ఏమైనా ఇచ్చావా అంటూ సంధ్యని అడిగింది. వాళ్ళు వెళ్లిపోయారు అమ్మా అని సంధ్య చెప్పింది. గాయత్రి ఆశ్చర్యంగా వెళ్లిపోవడమేంటి, ఒక్క మాట కూడా చెప్పకుండా వాళ్ళు ఎలా వెళ్లపోయారు, నువ్వు ఎలా వెళ్లనిచ్చావు అని మాట్లాడుతూ ఉండగానే సంధ్య ఒక మడత పెట్టిన కవర్ తీసుకొచ్చి గాయత్రికిచ్చింది. నేను మీకు ఫోన్ చేస్తాను అన్నానమ్మా, అయినా సరే మేము సాయంత్రం వెళ్లిపోతామని గాయత్రికి తెలుసు, ఫోన్ ఏమీ చేయొద్దు అని చెప్పారు. వాళ్లు వెళ్లేటప్పుడు ఈ ఉత్తరం మీకు ఇవ్వమని చెప్పారు అని చెప్పగానే గాయత్రి ఆ ఉత్తరం ఓపెన్ చేసి చదవడం మొదలుపెట్టింది. అమ్మాగాయి, మీ అమ్మానాన్నలు నిన్ను అలానే పిలిచేవారు. నువ్వు ఎంత పెద్ద మనసుతో మమ్మల్ని ఇంటికి తీసుకొచ్చావో, నిన్ను చూడగానే మేము నిన్ను గుర్తుపట్టాం తల్లి. నీ ఉంగరాల జుట్టు, నీ మెడ మీద శనగ గింజంత పుట్టుమచ్చ, అచ్చుగుద్దినట్టుగా మీ నాన్న పోలికలే నీలో కనబడుతున్నాయి. నిన్ను చూస్తూ ఉంటే మీ నాన్నని చూసినట్టే ఉంది మాకు.
నీకు ఎవ్వరు చేయలేని అన్యాయం మేము చేశాము. నువ్వు ఒక గుదిబండ అనుకుని, భరించలేని బరువు అనుకుని ఆ బరువును దించుకోవాలనే చూసాం తప్ప నువ్వు ఏమైపోతావో, నీ భవిష్యత్తు ఏమవుతుందో అని కూడా ఆలోచించకుండా దుర్మార్గంగా నిన్ను వదిలించుకున్నాం. నిన్ను వదిలేసి ఇంటికెళ్ళి నాలుగు రోజులు నువ్వు ఎక్కడో తప్పిపోయావని, ఎంత వెతికినా దొరకలేదని పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చామని అందరినీ నమ్మించాం. కొన్ని రోజులు అందరూ ఆరా తీశారు. ఆ తర్వాత అందరూ మర్చిపోయారు. వయసులో ఇంగిత జ్ఞానం మరిచిపోయి మేము చేసిన పనులు వయసుడిగాక మమ్మల్ని సుఖంగా ఉండనివ్వలేదు. ఇప్పుడిప్పుడే మేము ఎంత పెద్ద తప్పు చేశామో అర్థమైంది. నిజంగా మాకు నలుగురు పిల్లలు ఉన్నారు. ఆ పిల్లల్ని పెంచి పెద్ద చేసిన మాకు నిన్ను పెంచడం పెద్ద కష్టమైన పని కాదు. అయినా అమానుషంగా నిన్ను వదిలించుకున్నాము. పిల్లలు పెద్దవాళ్లు అయిపోయాక, వాళ్లకి మేము బరువయ్యాక మేము చేసిన పాపం మమ్మల్ని ఇలా శిక్షిస్తుంది అని మాకు తెలిసి వచ్చింది. కాని ఏం లాభం, తప్పు తెలిసి వచ్చినా సరిదిద్దుకోలేని పరిస్థితి. ఎక్కడున్నావు, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, అసలు బ్రతికున్నావో లేదో కూడా మాకు తెలియదు. నిన్ను జీవితంలో మళ్లీ చూస్తామని అనుకోలేదు. ఆ భగవంతుడు దయవల్ల నిన్ను చూడడమే కాకుండా నీ దగ్గర ఒక రోజు కూడా ఉన్నాం. మేము అన్యాయం చేసినా దేవుడు నీకు అన్యాయం చేయలేదు. ఎక్కడ పెరిగావో, ఎలా పెరిగావో, ఎన్ని కష్టాలు పడ్డావో తెలియదు కాని నీ కుటుంబాన్ని చూస్తూ ఉంటే నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావో తెలిసింది. నీ భర్త మంచితనం, మానవత్వం చూసాం. నువ్వు పడ్డ కష్టాలకి నీకు మంచి భర్తని ఇచ్చాడా దేవుడు. కాని మాలాంటి వాళ్లకి మీ మంచితనం భరించడం కూడా పెద్ద శిక్షే. ఆ శిక్షని మేము భరించలేము. మీ అంత మంచి వాళ్ల దగ్గర మేము ఉండలేము. నిన్ను ప్రేమగా పెంచి పెద్ద చేసుంటే నీ దగ్గర హక్కుగా ఉండేవాళ్లం. కాని ఇప్పుడు మీ దగ్గర ఉండే అర్హత మాకు లేదు. మీ నిలువెత్తు మానవత్వం ముందు నిర్లజ్జగా మేము నీ దగ్గర ఉండలేము. అందుకే మేము వెళ్ళిపోతున్నాం. మమ్మల్ని హాస్పిటల్లో దిక్కు లేకుండా వదిలేసిన మా సొంత పిల్లల దగ్గరికి కాదు, దిక్కులేని వాళ్లకి దేవుడే దిక్కు అని ఎక్కడో అక్కడ మాకు నీడ దొరకకపోదు అన్న ఆశతో వెళ్ళిపోతున్నాం. తల్లి తండ్రి ఆదరించే దిక్కు లేకపోయినా నువ్వు ఎంతో సంస్కారవంతురాలిలా పెరిగావు. మేము ఎంతో ప్రేమగా పెంచి పెద్ద చేసిన పిల్లలు సంస్కారహీనులుగా తయారయ్యారు. అయినా మేము ఇంత చెడ్డ బుద్ధి కలిగి ఉన్నాం కాబట్టి మా బుద్ధులే మా పిల్లలకు వచ్చి ఉండొచ్చు. నువ్వు, మీ ఆయన, మీ పిల్లలు చల్లగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము. మమ్మల్ని క్షమించు అని అడగడానికి కూడా మాకు అర్హత లేదు. వీలైతే మమ్మల్ని పెద్ద మనసు చేసుకుని క్షమించు తల్లి. ఇట్లు మీ మేనమామ, అత్త. గాయత్రి ఉత్తరం చదువుతూ ఉండగానే ప్రసాద్ ఆఫీస్ నుంచి వచ్చాడు. ఉత్తరం చదువుతూ ఉండగానే గాయత్రి కళ్లల్లో కన్నీళ్లు తిరిగాయి. వెంటనే ప్రసాద్, నువ్వు బాధపడకు గాయత్రి.
నాకు తెలిసిన వాళ్లకు చెప్పి, నేను చెప్పానని చెప్పకుండా వాళ్లను తీసుకెళ్లి ఆశ్రమంలో జాయిన్ చేయమని చెప్పాను. ఆశ్రమంలో ఖచ్చితంగా మీ మామయ్యకి, అత్తకి ఆశ్రయం దొరుకుతుంది. ఈ వయసులో వాళ్లు ఎలాంటి ఇబ్బంది పడరులే అని చెప్పాడు. తనకి అన్యాయం చేసినందుకు వాళ్లు రోడ్డున పడాలని గాయత్రి కోరుకోవడం లేదు. వాళ్లు ఎక్కడున్నా క్షేమంగా ఉండాలని కోరుకుంటుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.